కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ని నకిలీ మద్యం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు జోగి రమేష్ తనయుడు రాజీవ్ ఉన్నారు. ఆయన అడిగి మరి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ అరెస్ట్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
అక్రమ కేసు అక్రమంగానే చూస్తున్నాం. అరెస్ట్ చేసినంత మాత్రాన కేసు నేరం రుజువైనట్టు కాదు. మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే కేసుని సిబిఐకి అప్పగించండి. వెనువెంటనే నార్కో అనాలిసిస్ టెస్ట్ని, అలాగే లై డిటెక్టర్ టెస్ట్ని వెనువెంటనే చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పేసి వాళ్ళకి తెలియజేసుకుంటా ఉన్నా మీ ద్వారా.
సార్, ముఖ్యంగా ఇది అరెస్ట్ చేసేటువంటి సమయంలో కొంత ఇబ్బందికరంగా వ్యవహరించారు పోలీసులు అనేది కూడా మీరు చేస్తున్నటువంటి ఒక ఆరోపణ. ఏంటి అసలు ఏం జరిగింది అరెస్టు సమయంలో?
మేమేం పారిపోవట్లేదు, మేము ఇంట్లోనే ఉన్నాం, ఎక్కడికి పారిపోవట్లేదని చెప్పాం. అయినా సరే వాళ్ళు కొంచెం అత్యుత్సాహం ప్రదర్శించి గేట్లు దూకి తలుపులు పగలగొట్టి ఇట్లా చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి తప్పుడు పనులు మానుకోమని చెప్పేసి పోలీసులకి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, మొదటి నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక వివాదాలు జోగి రమేష్ గారు చుట్టూ చుట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అసలు దీనంతా కూడా ఏ విధంగా చూస్తుంది, దీనికి గల కారణం ఏంటి అనుకుంటున్నారు మీరు?
జోగి రమేష్ గారు ఒక బీసీల్లో బడుగు బలహీన వర్గాల్లో ఒక ప్రముఖ నేత. ఆయన ఎల్లప్పుడూ బీసీల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళ పార్టీ తప్పుడు విధానాలపై పోరాడుతూనే ఉన్నారు. కాబట్టి పోయిన సంవత్సరం నన్ను, ఈ సంవత్సరం జోగి రమేష్ గారిని ఇబ్బంది పెడితే ఆయన ఏదో బీసీల తరపున పోరాడకుండా, బీసీల వాయిస్ వినిపించకుండా ఉంటారని చెప్పేసి భ్రమపడుతున్నారేమో. అది ఎప్పటికీ జరగదు. మేము మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతూ ఉంది, అంతకు మించి ఇది వేరే ఇది లేదు.
ముఖ్యంగా మీ అధిష్టానం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకు దీనికి సంబంధించినటువంటి సపోర్ట్ ఏ విధంగా ఉంది?
పార్టీ ఎల్లప్పుడూ పార్టీ మమ్మల్ని మాకు అండగానే ఉంటుంది. లీగల్ సెల్ కూడా చాలా వెనువెంటనే స్పందించడం జరిగింది. చట్టపరంగా ఎదుర్కొంటాం. లీగల్ సెల్ చాలా బాగా పనిచేస్తూ ఉంది. జోగి రమేష్ గారిని కడిగిన ముత్యంలా బయటికి తెచ్చే ప్రయత్నం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీగల్ సెల్ ఖచ్చితంగా చేస్తాయని చెప్పేసి మీకు తెలియజేసుకుంటాం.
ఇంకా ఈ కేసుకు సంబంధించి మీ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది?
కోర్టులో ఎదుర్కోవడమే, కోర్టులో ఖచ్చితంగా ఎదుర్కొని జోగి రమేష్ గారిని బయటికి తీసుకొస్తాం.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు జోగి రమేష్ మీద కావాలనే అక్రమంగా ఈ కేసు బనాయించారు. దీనికి సంబంధించి న్యాయ పోరాటం చేసే విధంగా కూడా మేము ముందుకు వెళ్తాం. పార్టీ కూడా అన్ని రకాలుగా మాకు అండగా ఉంది. ఒక బీసీ నాయకుడు గొంతు నొక్కే విధంగా కూటమి ప్రయత్నం వ్యవహరిస్తుందంటూ కూడా జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ చెప్తున్నటువంటి పరిస్థితి.